సుమిత్ర అయితే దశరథ మాటలకు బాధపడి బయటకైతే వచ్చేస్తుంది. ఆ తర్వాత గుడి దగ్గర కూర్చొని ఉంటే ఒక స్వామీజీ వచ్చి, అమ్మ నువ్వు కొన్ని ఇబ్బందుల్లో ఉన్నావు, నీ కన్న బిడ్డే నిన్ను కాపాడడం కోసం అయితే వస్తుంది అని చెప్పి స్వామీజీ అనడంతో, ఏంటి జ్యోత్స్న ఇక్కడికి వస్తుందా అని చెప్పేసేసి సుమిత్ర అయితే అనుకుంటూ ఉంటుంది. కానీ అక్కడికి వచ్చింది వచ్చేసప్పటికి దీప. దీప రావడంతో దీప తన ప్రాణాలు అడ్డుపెట్టి సుమిత్రనైతే కాపాడుతుంది. నన్ను కాపాడిన దీపను ఎలాగైనా కాపాడుకోవాలి అని చెప్పి ఆ రౌడీ వెధవలు దీపాన్ని కొడుతూ ఉంటే అంత లోపలికి అడ్డంగా వచ్చి సుమిత్ర అయితే ఉండడంతో సుమిత్రకి దెబ్బ తగులుతుంది అనమాట. ఇంకా అప్పుడు సుమిత్ర అయితే కింద పడిపోతుంది. ఇంకా వెంటనే దీప తన ఉన్న ఇంటికి తీసుకొని వెళ్ళేసి అక్కడ వాళ్ళ అమ్మని జాగ్రత్తగా చూసుకుంటుంది. కానీ దీప దగ్గర ఒక మాట తీసుకుంటుంది. నేను ఇక్కడ ఉన్నానన్న సంగతి మా ఆయనకు కానీ మామయ్య గారికి కానీ నువ్వు చెప్పకూడదు దీప అని చెప్పి అయితే మాట తీసుకుంటూ ఉంటుందన్నమాట.